అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల నమోదు కార్యక్రమం ప్రభంజనం సృష్టించింది. టీడీపీ సభ్యత్వాలు కోటికి పైగా నమోదు కావడం విశేషం. ఏపీ, తెలంగాణ, అండమాన్లో టీడీపీ సభ్యత్వాలు రికార్డు సృష్టించాయి. గత ఏడాది అక్టోబర్ 26 నుంచి ప్రారంభమైన టీడీపీ సభ్యత్వాలు కోటి మార్కును దాటేశాయి. ఆంధ్రప్రదేశ్ టీడీపీ కార్యాలయంలో పండగ వాతావరణం నెలకొంది. టీడీపీ కేంద్ర కార్యాలయంలో తెలుగు తమ్ముళ్లు సంబరాలు చేసుకుంటున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు చేపట్టిన సభ్యత్వ నమోదు కనీవిని ఎరగని రీతిలో రికార్డు సృష్టించిందని నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి ప్రభంజనం తమ నాయకుడు చంద్రబాబుకి చెల్లిందని TDP office reception incharge Basha హర్షం వ్యక్తం చేశారు. మైనార్టీల సంక్షేమానికి టీడీపీ ప్రభుత్వం పాటుపడుతుందన్నారు.
టీడీపీ జిల్లా కార్యాలయంలో వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సుమన్ టీవీ వారు వచ్చి తెలుగుదేశం పార్టీ సభ్యత కార్యక్రమాల్లో మీకు ఎట్ట జరిగిందని చెప్పేసి విచారించడం జరిగింది. దాని గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఈ ముస్లిమ్స్ నాయకులు ఇక్కడ ఉన్న వారందరూ ఇది తెలుగుదేశం పార్టీ సభ్యత్వం అనేది ఒక వరల్డ్ రికార్డులో 1,00,000 కోటి అలానే దాటుతా దాటుతా అక్టోబర్ 26 నుండి ప్రారంభమైంది. ఇది సభ్యత్వం ఈరోజు వరకు జరుగుతూనే ఉన్నది. కానీ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఏ కార్యక్రమమైనా రికార్డు బద్దలవ్వాల్సిందే తెలుగుదేశం పార్టీ తరపు నుండి.
టీడీపీ జాతీయ ఉపాధ్యక్షుడు nara lokesh సారథ్యంలో సభ్యత్వ నమోదు అద్భుతంగా కొనసాగుతుందని టీడీపీ అధికార ప్రతినిధి పాతర్ల రమేష్ అన్నారు. టీడీపీ పట్ల ప్రజలు ఎంత ఆసక్తిగా ఉన్నారో ఈ సభ్యత్వాల నమోదు సంఖ్య నిదర్శనమన్నారు. ఇంతటి ప్రజాదరణ తెలుగుదేశం పార్టీకే సాధ్యమన్నారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కోటికి పైగా సభ్యులు చేసుకున్నారు. ఇది ప్రపంచ స్థాయిలోనే రికార్డు సృష్టించింది. తెలుగుదేశం పార్టీ అంటే ఒక నమ్మకం. తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు గారంటే రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకంతో ఈరోజు కోటికి పైగా సభ్యత్వం నమోదు చేసుకోవటం అనేది చరిత్రను సృష్టించిందని రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. రాత్రి కి కోటి పైన మళ్ళీ 3 రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారు సభ్యత్వం నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించినందుకు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
టీడీపీ సభ్యత్వాల నమోదు పరంపర ఇంకా కొనసాగుతుందని సాంస్కృతిక విభాగం గుంటూరు జిల్లా సెక్రటరీ పద్మలత అన్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారని ఆమె తెలిపారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో బసవతారక ట్రస్ట్ ఆధ్వర్యంలోని క్యాలెండర్ను ఆవిష్కరించారు. టీడీపీ ఆఫీస్కు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చారు.
ఈ అఖండమైన విజయాన్ని చూసి ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో ఎంతో సంతోషంగా ఉన్నారు. నా పేరు వచ్చేసి పద్మలత, నేను గుంటూరు డిస్టిక్ నుంచి మాట్లాడుతున్నానండి. నేను తెలుగుదేశం పార్టీ ఎన్నో సంవత్సరాలు, దాదాపు 25 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాను. అఖండ విజయానికి కారణమైనటువంటి ప్రజలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు సుమన్ టీవీ కార్యక్రమం సభ్యత్వం నమోదు పైన ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు పేరు పేరున ప్రజలకి అఖండ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.